Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి ఈవినింగ్ సెషన్ పేపర్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఎలా సింపుల్గా ఉందా లేకపోతే టఫ్గా ఉందని చెప్పేసి కంప్లీట్గా అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఫర్దర్గా మీకు కూడా మీ సెషన్లో ఎగ్జామ్స్ అప్పుడు చాలా యూజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈవినింగ్ సెషన్కి సంబంధించిన పేపర్ అనేది సింపుల్గానే వచ్చింది. మార్నింగ్ సెషన్ లాగానే అది కూడా సింపుల్గా జనరల్గా ఉందని చెప్పేసి చెప్పడమే జరిగింది. అభ్యర్థులు ఎవరైతే దాన్ని అయితే అటెండ్ అయితే చేశారో ఎక్కువ జీకే కరెంట్ అఫైర్ నుంచి ఆ క్వశ్చన్స్ అనేవి సింపుల్గా ఈజీగా అవుతున్నాయి, చాలా డెప్త్గా అయితే లేవు, మరి మామూలుగా లేవు, మరి అంటే మరీ ఈజీగా లేవు, మరీ టఫ్గా లేవు, సింపుల్గా అవుతున్నాయి, మామూలుగా అవుతున్నాయి అని చెప్పేసి చెప్పడమే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక మనం సైకాలజీ గురించి మాట్లాడితే సైకాలజీలో కూడా క్వశ్చన్స్ అనేవి ఈజీగానే ఉన్నాయి, అంత డెప్త్గా అయితే అడగలేరంట. సో ఎవరైతే అభ్యర్థులు అయితే రాశారో వారే దీని గురించి చెప్పారు కాబట్టి సో మీకైతే చెప్తున్నాను. సైకాలజీకి సంబంధించి క్వశ్చన్స్ కూడా మామూలు క్వశ్చన్స్ అడిగారు. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక విద్యా దృక్పథాలకు సంబంధించి విద్యా దృక్పథాలలో మేజర్గా చూసుకుంటే దీంట్లో కూడా క్వశ్చన్స్ అనేవి విద్యా హక్కు చట్టం గురించి ఇంకా కొంచెం వాటి గురించి అయితే అడిగారు. ఇది కూడా కొంచెం పై పైన టచ్ చేశారని చెప్పారు. మరీ ఎక్కువ విద్యా దృక్పథాలకు సంబంధించి విద్యా హక్కు చట్టం అండ్ అదేవిధంగా కొన్ని దానికి రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ గురించి అయితే అడిగాడంట. మరి అంత డెప్త్గా వెళ్ళలేదు, పై పైనే టచ్ చేశారని చెప్పేసి చెప్పడమే జరిగింది. ఇంకా చూసుకుంటే కనుక ముందుగా మనం కంటెంట్లోకి వెళ్తే మేజర్గా కంటెంట్లోకి వెళ్తే కనుక సిలబస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ ఇంటర్ నుంచి తీసుకున్నారు. అంటే హై స్కూల్ అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి అండ్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది టెన్త్ లోపు సిలబస్ అయితే తీసుకోవడమే జరిగింది. సో ఎక్కువగా దానిపైన అయితే ఫోకస్ అయితే చేయండి అభ్యర్థులు. ఫస్ట్ టెన్త్ క్లాస్ లోపు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అండ్ అదేవిధంగా మిగతా వచ్చేసి ఇంటర్లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంటర్ వరకు ఉంది. ఎందుకంటే కంటెంట్ అనేది మనం తీసుకుంటాం కదా, దానికి సంబంధించి అకాడమిక్ బుక్స్ నుంచే కంప్లీట్గా అవుతుంది. మిగతా క్వశ్చన్స్ అన్నీ కూడా అకాడమిక్ బుక్స్ సంబంధించి క్వశ్చన్స్ అయితే రావడమే జరిగింది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతుంటారు కదా వన్ టు టెన్త్కి సంబంధించి అకాడమిక్ బుక్స్, సో అక్కడ నుంచే ఎగ్జామ్కి సంబంధించి క్వశ్చన్స్ అనేవి ఎక్కువగా రావడమే జరిగింది. బయట నుంచి అయితే ఎక్కువగా తీసుకోలేదు. సో మిగతా వారు ఇప్పుడు ఎగ్జామ్స్ ఎగ్జామ్ రాయకుండా ఉండి మిగతా వారు ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా తప్పకుండా అకాడమిక్ బుక్స్ మీద చాలా ఫోకస్ అయితే చేయండి, మంచి గ్రిప్ తెచ్చుకోండి. సో ఫర్దర్గా మీరు అనేది మంచిగా రాయడానికి అవకాశం అయితే ఉంటుంది, మంచిగా అటెండ్ చేయొచ్చు ఎగ్జామ్ అనేది. సో ఐఎన్ డిజిటల్స్లో కూడా ఎలాంటి సమస్య అయితే లేకుండా వారైతే ఎగ్జామ్ రాసామని చెప్పారు. సో అది కూడా ఒక అందుకు మంచిదే, ఎందుకంటే నార్మలైజేషన్ ఉంది కాబట్టి టైం కూడా ఎక్కువగా నష్టపోకుండా ఉంటారు కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్స్ అనేవి ప్రాపర్గా చదివి అటెండ్ అయితే చేయండి గైస్, ఓకేనా. ఇది దీనికి సంబంధించిన అప్డేట్ అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.